Hi hello welcome back to our channel Lakshmi Manasa vlogs YouTube channel. Today's vlog వచ్చేసి ఇప్పుడైతే ఇట్లా ఏమంటారే గొబ్బెమ్మల పూజ అయితే చేస్తుంది అనమాట మా పెద్దమ్మ. సో దానికైతే ఏర్పాట్లు అయితే చేస్తుంది అనమాట. సో మా అత్త అయితే ముగ్గేస్తుంది.
అదే అదే
సో ముగ్గు అయితే చాలా బాగుంది.
నేను చేయించా.
ఇదిగోవే బాబు. సో దానికైతే ఏర్పాట్లు అయితే ఫినిష్ అయిపోయినాయి అనమాట. సో ఇవైతే గొబ్బెమ్మలు. సో ఇప్పుడైతే పిల్లలందరూ వస్తారు. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేసామన్నమాట. సో ఈ ఇయర్ కూడా సెలబ్రేట్ చేస్తున్నాం అనమాట. సో మా చిన్నక్కలు మేమందరం. సో ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీరు కూడా చూసేయండి. తీసా
దీని మీద కూర్చోరు మేము.
దాని మీద మీరు కూర్చోరు. ఎందుకురా?
హాయ్ కొడరా.
ఈడ క్రాక్.
అది పిల్లల చుట్టూ తిరిగి ఆ పాట మాత్రం చూశాను నేను. అంతేకాని అక్కడ కొండలో పిల్లలు పాడేవారు. ఈ పూజ మనకు తెలీదు. అందుకని చూడడం వచ్చాను.
అక్క నువ్వు లేకు.
చేయని అలా చేయను మరి. నువ్వు పసుపు కుంకుమ వెయ్యి. పసుపు కుంకుమ పాట పాడతావు కదా.
అది వీడియో తీస్తుంది, అది వీడియో తీస్తుంది.
సాయాన్ని ఒక కుర్చీ ఇవ్వండి అని ఆ పడక కుర్చీ పెట్టదైతే.
ఇప్పుడు దీపరాజు అన్ని పసుపు కుంకుమ అత్యంతలు అన్ని వేసేసి పాట పాడేసి సరిపోద్ది.
ఎలా
నువ్వు పాడాలే, నువ్వు పాడతావని చూస్తున్నారు.
నీళ్ళు పాడే కదా.
పసుపు కుంకుమ అన్నింటితో పాడతావు కదా, అత్యంతలు అన్నింటితోటి పాడు.
పాడతావు కదా.
మరి అందరిని పిలిచావు మరి దేనికి?
వెయ్యి, వేసి
మరి అందరినీ కేకేసి ఇప్పుడు పాడినట్టు ఎలాగా?
పాడు.
పసుపులో పుట్టావు, పసుపులో పుట్టావు, పసుపులో పెరిగావు, పసుపులో పెరిగావు, నీ గొబ్బెమ్మ, నీ గొబ్బెమ్మ, చంద్రిక పుష్పాలు, చంద్రిక పుష్పాలు, చెరుకోటి కృష్ణ.
ఏ దా పాడు.
పసుపులో పుట్టావు. గట్టిగా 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 పాడు.
గట్టిగా పాడు.
అందరు కనపడాలి కదా.
పాడు ఇప్పుడు.
మొత్తం అన్ని వేసి అత్యంత
పసుపులో పుట్టావు, పసుపులో పెరిగావు, పసుపులో పెరిగావు, నీ గొబ్బెమ్మ, నీ గొబ్బెమ్మ, చంద్రిక పుష్పాలు, చంద్రిక పుష్పాలు, చెరుకోటి కృష్ణ, చెరుకోటి నీ నవ్వు మాకివ్వవే, నీ వర్మ నీకు ఇస్తామే.
ఇప్పుడు కుంకుమ కుంకుమ.
ఫ్లాష్ లైట్ వచ్చింది వెనకాల.
కుంకంలో పుట్టావు, కుంకంలో పెరిగావు, కుంకంలో పెరిగావు. నీ గొబ్బెమ్మ, నీ గొబ్బెమ్మ, చంద్రిక పుష్పాలు, చంద్రిక పుష్పాలు, చెరుకోటి కృష్ణరాలు, చెరుకోటి కృష్ణరాలు.
నీ నవ్వు మాకివ్వవే,
మా కుక్క వరమివ్వవే.
మా కుక్క వరమేమో.
అక్షింతలే.
అన్నిట్లో పాడు.
అచ్చింతలో అచ్చింతలో పువ్వులు కూడా ఆ గొబ్బెమ్మలు కూడా వెయ్యి అన్నిటి మీద.
అచ్చింతల్లో పుట్టావు, అచ్చింతల్లో పెరిగావు, అచ్చింతల్లో పెరిగావు. గొబ్బెమ్మ, చంద్రిక పుష్పాలు, చంద్రిక పుష్పాలు, చెరుకోటి కృష్ణ, చెరుకోటి కృష్ణ. నీ నవ్వు మాకివ్వవే, నీకొక్క వారమే బావే.
ఇంకా గెందం అంట.
గిన్నెలో పుట్టావు, గిన్నెలో పెరిగావు, నీ గొబ్బెమ్మ, చంద్రిక పుష్పాలు, చంద్రిక పుష్పాలు, చెరుకోటి కృష్ణ, చెరుకోటి కృష్ణ.
ఇప్పుడు నెక్స్ట్.
పూలు పూలు.
పూలో పుట్టావు, పూలో పెరిగావు.
సరే పాడు. పూల్లో పెరిగావు,
పూలో పెరిగావు, నీ గొబ్బెమ్మ, చంద్రిక పుష్పాలు, చెరుకోటి కృష్ణరావు, నీ నవ్వు మాకివ్వవే, మాకొక్క
పూల్లో పెరిగావు, నీ గొబ్బెమ్మ, చంద్రిక పుష్పాలు, చెరుకోటి కృష్ణారాలు, నీ నవ్వు మాకివ్వవే, మాకొక్క వరం ఇవ్వవే. అయ్యా.
గట్టిగా పాడాలి.
వాయిస్ పెద్దగా వస్తుంది.
పాడితే అందులో పాటలు వస్తాయి.
ఏ గట్టిగా పాడే.
ఎందాడ తెగ పాడేశారు మీరు పాటలు ఎందాడా?
గట్టిగా పాడితే వాళ్ళు ఇస్తారు.
అత్త పక్కన కూర్చో మేఘన.
నేను ఇస్తాను. అలాగే. ఇద్దరు మొత్తం నలుగురు చేయట్టుకోండి. అసు.
లోకి.
చాలు చాలు, ఇలాగ.
పాట పాడాక చిన్న పాట పాడు. ఇందాక పాట పాడా కదా, పాట పాడు.
వరుసగా పాడండి, ఎందాడ పాడేస్తారు పాడండి. పాడండి.
అమ్మ పాడే, పాడండి ఒకసారి. ఇందాక గోల గోల చేసేసారు ఇంటికాడ.
నీళ్ళు ఇలాగండి.
ఇప్పుడు ఈ అయ్యాక పీకలు రెండు.
ఇందాక ఎలా పాటలు
కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి.
సిగ్గుపడుతున్నారు, సిగ్గుపడుతున్నారు.
మగపిల్లలు ఆడపిల్లలు ఇద్దరు కలిపి తెగ పాడేసారు అనుకో.
ఎలాగండి ఎలాగండి, అలా అట్లానే వదిలే ఇంకా దాన్ని ఊసి.
వేసుకో.
దా అయిపోయిందా?
ఏమిట్టు నాటారంట,
పాడు.
రాజువారి తోటలో జామ పండు పూసిందంట. పండు పండు పండినంట, పండు పండినంట, రాజువారి తోటలో జామ పండు పండినంట. అవునాటి అక్కలారా చంద్రగిరి బామలారా.
ఇంకా అయిపోయిందా?
కృష్ణుడి పాట ఉంది కదా,
చివర్లో గొబ్బిలన్న పాట పాడతలేదేంటి వీళ్ళు? సగం పాట పాడి
కృష్ణుడి పాట గొబ్బియ్యాలన్న పాట, కృష్ణుడి పాట
నాటు నాటు వేసారంట పాడండి.
పాడండి.
రాజుగారి తోటలోన జామ నాటు వేసారంట. అలనాటి అక్కలార చంద్రగిరి బామల్లార గొబ్బియ్యలో గొబ్బియ్యలో అలాగా.
అనండి, మళ్ళీ పాడు.
పిందు పిందు వేసిందంట.
మీరుగో ఇదిగో
పాడండి అందరూ. వేసారంట రాజుగారి తోటలోన
చప్పట్లు కొట్టండి.
నాటు వేసారంట. అలనాటి అక్కలార చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో గొబ్బియ్యలో
గొబ్బియ్యలో గొబ్బియ్యలో పువ్వు పూసిందంట, రేపు పువ్వు పూసిందంట.
పువ్వు పువ్వు పూసిందంట. ఏమో పువ్వు పూసిందంట. రాజావారి తోటలోన
రాజావారి తోటలోన రామ పువ్వు పూసిందంట.
జామ పువ్వు పూసిందంట. అలనాటి అక్కలారా చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో గొబ్బియ్యలో.
మిల్ల గొబ్బియ్యలో లారా తెల్ల గొబ్బియ్యల్లో.
పిందు పిందు వేసిందంట. ఏమో పిందు వేసిందంట. రాజావారి తోటలోన జామ పిందు వేసిందంట. అలనాటి అక్కలారా చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో గొబ్బియ్యలో. కాయ కాయ కాసిందంట. ఏమి కాయ కాసిందంట. రాజావారి తోటలోన జామకాయ కాసిందంట. అలనాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా
నాటి అక్కల్లారా చంద్రగిరి బామల్లారా
గొబ్బియ్యలో
బియ్యలో బియ్యలో. అయిపోయిందా?
ఏ కాయ పళ్ళు లేదేంటి? పండు ఒకటి రావట్లేదు మీ పిల్ల.
ఎక్కడ రావట్లేదుగా. పండు పండు ఏమో పండు కాసిందంట.
పండు పండు ఎక్కడ రావట్లేదు? పండు పండు పండు.
వారి తోటలోన జామ పండు కాసిందంట. అలనాటి అక్కల్లారా
అటు వెళ్ళి దేవత దగ్గరికి.
చంద్రగిరి బామల్లారా గొబ్బియ్యలో
అద్దక్క.
అటు వెళ్ళిపో దేవక్క, అటు వెళ్ళిపోయే, అటు కనిపించవా?
ఇది ఏంటది? ఇది ఏంటది?
బొట్టేటి దేవక్క.
సుబ్బి సువాల సుబ్బి మొగలు పువ్వు.
ఏమో పిల్లలు చాలా పాటలు తిరిగి చాలా పాటలు ఉంది మరి.
ఇదిగో వస్తుంది.
అక్కడ ఎట్టు
అలాగే ఇక్కడ ఉంది చిన్న ఫోన్.
దేవి సరిగ్గా పెట్టు దేవి. పట్టుకొని తొక్కుది.
ఏ ఆ చివరికెట్టు ఒక చెక్క, ఆ చివరికెట్టు దేవి.
ఇదిగో ఇది ఆ తల్లికి ఇచ్చే దేవి.
దేవక్క అట్టుబండి తొక్కది.
అది ఇప్పుడు అన్నిటికీ అదే పాటలు.
మంగళ పాట పాడండి అత్తయ్యలు,
మంగళారతి పాట పాడండి,
ఏమో అంటట్టుంది.
పాడండి,
ఉమ్.
పాడండి, పాడండి.
అదిగో అంటే ఏదో పడేస్తున్నారు. మరేమి పెట్టుకుని నేర్చుకునే వాళ్ళు అన్నీ నేర్చుకునే పెట్టుకోవాలి. ఎలాంటి నేర్చుకోకుండా ఏం పెట్టుకుంటారు?
మంగళహారతి గాయకొడివి.
ఓ బాగా
ఉండండి.
పెద్ద
నీల్చు కోతలండి ఆరతి మీద.
అయినాక ఇది వీడియో ఆపేలేదు.
అసలు ఇప్పుడు ఇది తెలిసిన వాళ్ళే లేరు.
ఆపేసా. టార్చ్ లైట్ కింద ఎక్కడ ఉంటుంది నెట్?
గొబ్బిళ్ళు తెలిసిన వాళ్ళు ఎక్కడ ఉన్నారు? ఆ, అసలు అది ఏమీ లేదు అసలు.
నాలుగింట్లో ఇలా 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 డ్యాన్స్ చేసేవాళ్ళం మేము.
ఆ, పిల్లలంటే లోకమా. ఈ సైజు పిల్లలే చేస్తారు అది ఎక్కువ.
అది ఫస్ట్ బాలాజీ అలా ఆవిడ పెట్టుకున్నాక నేను పెట్టుకున్నాక అందరూ
తెలియాలి అది, దానికి అన్ని చేసే విధానం అంతా తెలియాలి.
దాన్ని అప్పుడు పెట్టుకున్నావు, అది నైవేద్యం పెట్టండి.
వాడగట్టోళ్ళు అందరూ ఇలా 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 డ్యాన్స్ తెగేసేసేవాళ్ళు.
ఎక్కువ కాసు బ్రాహ్మణులు ఎక్కువ పెట్టుకునేవారు.
నీరు జల్లేసి నైవేద్యం పెట్టు.
కాసు బ్రాహ్మణులు ఎక్కువ
4 ఏడు పెడుతున్నారు వీళ్ళు.
ఎప్పుడు ఎప్పటి నుంచో ఉందండి.
ఆ, కాసు బ్రాహ్మణులు పెట్టుకుంటారు. ఈ సైజు పిల్లలు అది అంటే
ఉన్నది కానీ ఎప్పుడు పెట్టించరా.
మా అమ్మమ్మ ఇచ్చింది
పాటగా తెలుసు వాళ్ళు మధ్యలో పెట్టి కూర్చుంటే ఎలాగా?
నేను
మా పిల్లల చేత పెట్టిస్తున్నాను, నేను
నిరుడు రోగాలు వెళ్ళితే వెళ్ళినా పెడతావా లేదా అన్నది.
ఆ, ఎక్కువ కాసు బ్రాహ్మణులు పెట్టుకోవాలి.
నడు నాకు అవన్నీ తెలియదు, అమ్మ పెడతాను నడా తీసుకొచ్చాను.
బాగుంది.
వెళ్తావా?
లేకపోతే
వెళ్తావా?
పెట్టుకునేవాళ్ళు. ఫస్ట్
అప్పుడే కాదు.
అలా ఇంట్లో అక్క చెల్లెలందరూ
హ్మ్.
ఒకసారి లేచి చుట్టూరు తిరిగి డాన్స్ చేద్దరు కానీ నిమ్మలంగా లోకి నిమ్మలంగా జాగ్రత్త.
చాలా పాటలంటే చాలా పాటలంటే చాలా టైం పడుతుంది. 4, 5 గంటలు పడుతుంది.
దాని చీర జారిపోతుంది నిమ్మలంగా లేకపోయిందంటే.
నాటు నాటు వేసారంట. ఏమి నాటు వేసారంట?
దూరం దూరం.
జామ నాటు వేసారంట. నాటి ఎక్కలారా, చంద్రగిరి బావల్లారా అనండి.
ఇలాగని ఇలాగని పైకి ఇలాగా.
వచ్చిందంట.
ఇల్లు
ఏమి పూత వేసిందంట? రాజావారి తోటలోన జామ పూత వేసిందంట. అలనాటి అక్కలారా, చంద్రగిరి బామల్లారా,
రావే.
గొబ్బియ్యలో గొబ్బియ్యలో పిందు పిందు వేసిందంట,
రావే
పిందు వేసిందంట. రాజావారి తోటలోన
బాబాయ్, అంత తిరగలేను నేను.
చంద్రగిరి బామల్లారా,
చంద్రగిరి బామల్లారా,
గొబ్బియ్యలో గొబ్బియ్యలో కాయ కాయ కాసిందంట. కాయ కాయ కాసిందంట. కాయ కాసిందంట. జామకాయ కాసిందంట. అలనాటి అక్కలారా, చంద్రగిరి బామల్లారా, గొబ్బియ్యలో కాయ కాయ కాసిందంట. పండు పండు కాసిందంట.
పండు పండు కాసిందంట.
ఏమి పండు కాసిందంట?
ఏమి పండు కాసిందంట?
రాజువారి తోటలోన
రాజువారి తోటలోన జామ పండు కాసిందంట.
జామ పండు కాసిందంట. అలనాటి అక్కలారా,
అలనాటి అక్కలారా, చంద్రగిరి బామలారా,
చంద్రగిరి బామల్లారా, గొబ్బియ్యలో
గొబ్బియ్యలో గొబ్బియ్యలో.
ఏ మగపిల్లలు
ఆడపిల్లలే.
ఓ ఆడపిల్లలు
దేవకరా అక్క. ఏ రావే. అమ్మ వీడియో ఆపే.
వీడియో తీస్తున్నారా? బాబాయ్ కడతాను.
చామంతి పువ్వంటి చెల్లినివ్వవే, తామర పువ్వంటి తమ్ముడినివ్వవే, బంతి పువ్వంటి పళ్ళునివ్వవే, మొగల పువ్వంటి మొగలివ్వవే.
చామంతి పువ్వంటి చెల్లినివ్వవే, చామంతి పువ్వంటి తమ్ముడినివ్వవే, పువ్వంటి పళ్ళునివ్వవే, పువ్వంటి
నేను అయిపోయింది.
వెళ్ళు.
ఏ రాగొత్తులే మాత్రం వదిలేయాలి.
మల్లీ పువ్వంటి మల్లనివ్వవే,
ఆగండి.
తామర పువ్వంటి చెల్లినివ్వవే,
బంతి పువ్వని.
పావనివ్వవే.
ఇప్పుడు పూర్వకాలం పాటలు అయ్యి చిన్ని కృష్ణుడు రావే, అల్లరి కృష్ణుడు రావే పాటలన్నీ. ఎలా వచ్చాడమ్మా కృష్ణుడు, ఎలా వచ్చాడు, ఎలా వచ్చాడమ్మా చిన్ని కృష్ణుడు.
చూసారు కదండి, ఇదనమాట. సో sankranthi రోజు నైట్ మా పెద్దమ్మ అయితే మా అక్క వాళ్ళ పిల్లలతో గొబ్బెమ్మల పూజ అయితే చేయించిందనమాట. సో లాస్ట్ ఇయర్ కూడా చేయించింది కదా, సో ఈ ఇయర్ కూడా అలాగే చేసిందనమాట. సో ఈ ఇయర్ అయితే చాలా బాగా జరిగింది. సో చుట్టుపక్కల ఉన్న పెద్ద ఆడవాళ్ళని అలాగే పిల్లల్ని కూడా పిలిచిందనమాట. సో నాకైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే సో పాటలతోటి పిల్లల డ్యాన్స్లు మీకు ఎలా అనిపించింది అనేది ఒక లైక్ రూపంలో కూడా తెలియజేయండి. అండ్ అలాగే లాస్ట్లో పిల్లలకి పెన్సిల్స్ అండ్ బిస్కెట్ ప్యాకెట్స్ అయితే పంచిపెట్టింది అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. అండ్ అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. సో పక్కనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఎవ్రీ వీడియో నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తుంది అనమాట. సో చూసారు కదండి. సో ఈ ఇయర్ మొత్తం మీకు మంచిగా అంతా మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so thank you for watching.